హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం భవానిపురం బ్యాంక్ సెంటర్లో వచ్చిన G plus two independent house అయితే చూస్తున్నామండి. ఈ హౌస్ వచ్చేసరికి నూట ఇరవై ఏడు గజాల్లో తూర్పు ఉత్తరం ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. త్రీ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ చేశారండి. రెండు వేల పంతొమ్మిది కన్స్ట్రక్షన్ అనుకోవచ్చు. ఈ కింద రెండు రెండు వేల ఇరవై కన్స్ట్రక్షన్ అండి.
Sorry, twenty twenty one twenty one
కింద మనకి రెండు portions, ground floor and first floor రెండు పోర్షన్స్, పైన వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్, ఆ పైన వచ్చేసరికి పెంట్ హౌస్ అయితే ఉంటుంది. పర్ మంత్ వచ్చేసేసరికి ఉండగా నలభై వేలు రెంట్లు అయితే వస్తున్నాయండి. మొత్తం కనుక రెంట్ ఇచ్చినట్లయితే యాభై వేలు వరకు రెంట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ కొలతలు చూసుకుంటే ఈ ఇంటిది ముప్పై వెడల్పు, ముప్పై నర వెడల్పు, ముప్పై ఎనిమిది లోతు అయితే ఉంటుందండి. నూట ఇరవై ఏడు గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం చూస్తున్నాం. ఒకసారి చుట్టూ ఉన్న లొకేషన్ అండ్ ప్రాపర్టీ చూసుకొని ఓనర్ గారితో అయితే మాట్లాడదాం. ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూద్దాం అండి. ఇది ప్రాపర్టీ మీరు చూస్తుంది. ట్వంటీ ట్వంటీ కన్స్ట్రక్షన్ అండి. ఇది ఇరవై ఇరవై నా కన్స్ట్రక్షన్.
twenty one అండి, ట్వంటీ ట్వంటీ వన్.
ఇది కరెక్ట్గా మీకు మూడు సంవత్సరాలు అయితే అవుతుంది కన్స్ట్రక్షన్ అయ్యి ప్రాపర్టీ. ఇది రోడ్డు అండి, ఇంటి ముందు రోడ్డు. మనకి కార్ అయితే వచ్చేస్తుంది ఇంటి దాకా. ఇటువైపు కూడా రోడ్డు ఉంది, ఇటు రోడ్ చూసుకోవచ్చు. మనకి పద్దెనిమిది అడుగుల వెడల్పు రోడ్డు వరకు అయితే ఉంటుంది. ఇది హౌస్ అండి. సో ఒకసారి అయితే ఓనర్ గారితో మాట్లాడుకొని ఒకసారి ప్రాపర్టీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సరే చెప్పండి సార్ గట్టి.
మొత్తం మొత్తం కిందేమో two one B H Ks, first floor వచ్చేసరికి two one B H Ks, second floor వచ్చేసరికి టూ బిహెచ్కే ఫ్లాట్.
ఒకసారి వెళ్తూ మాట్లాడదాం సార్, చూపిస్తారా?
ఓకే,
ఇది కింద గ్రైనైట్ ఇచ్చారా సార్?
ఇది లపోత్ర గ్రానైట్, గ్రానైట్ లపోత్ర.
గ్రైనైట్, ఓకే. ఇది వచ్చేసరి ఇది వన్ బిహెచ్కే.
ఇది వన్ బిహెచ్కే ఫ్లాట్. ఒక నిమిషం, ఇల్లు చూస్తున్నారు, ఇల్లు చూస్తున్నారు. ఇది టేక్ వుడ్ ఫ్రేమ్స్,
ఒకసారి ఇట్లా వచ్చింది. చెప్పండి సార్.
ఇది టేక్ వుడ్ ఫ్రేమ్స్ మొత్తం డోర్స్ ఫ్రేమ్స్ మొత్తం టేకే.
ఓకే అండి.
ఇన్సైడ్ వచ్చేసరికి మార్బుల్, కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసరికి గ్రానైట్ ప్లాట్ఫామ్, గ్రానైట్ ప్లాట్ఫామ్ మొత్తం టైల్స్. స్పేస్ వచ్చేసరికి టెన్ అండ్ హాఫ్ సెవెన్ సైడ్కి వచ్చేసరికి.
ఇలా వచ్చేయండి. ఇదేంటి సార్ వడ ఎంత ఉంటుంది లో?
ఇది సెవెన్ ఫీట్ విడ్త్, లోతు వచ్చేసరికి ten and half kitchen room area.
Okay
ఈ హాల్ వచ్చేసరికి టెన్ అండ్ హాఫ్ విడ్త్ వచ్చేసరికి టెన్ టెన్ అండ్ హాఫ్, లోతు వచ్చేసరికి లెవెన్.
ఓకే. ఇది హాల్
హాల్ హాల్ వచ్చేసరికి ten and half eleven. Bedroom వచ్చేసరికి twelve by ten and half
twelve by ten and half
bedroom. Attached bathroom ఒకటి, అటాచ్డ్ వాష్రూమ్.
attached washroom ఇచ్చారు. పర్వాలేదు.
ఇటు వాటర్ కూడా టూ బోర్ అని bore water and normal municipal water రెండు ట్యాంక్స్ ఉంటాయి, రెండు కనెక్షన్స్ ఉంటాయి మనకి.
వా
In case any water problem వస్తే రెండు ట్యాంక్స్ అనేవి కనెక్ట్ చేసుకొని బోర్ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, పైన సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ చేశారు.
ఫాల్ సీలింగ్
ఇది ఇట్లాగా మీకు ఫోర్ ఉన్నాయి సార్.
ఫోర్ ఉన్నాయి ఇట్లాగా మొత్తం.
రెంట్ ఎంత వస్తుందండి పర్ దానికి?
ఫర్ దానికి seven and half plus water charges two hundred.
Okay, ఏడున్నర వెయ్యి రెంట్ వస్తుంది. ఓకే, పైకి వెళ్దాం పదండి.
Okay, పైకి
ఈ కింద అంతా కూడా ఇదంతా గ్రానైట్ ప్లాట్ఫామ్ చేశారండి.
మొత్తం లపోత్ర granite without skidding without skidding ఇది స్కిడ్ ఫ్రీ.
okay ఓకే,
మనకి ఎవరన్నా జారదు ఇక్కడ మనకి వాటర్ ఉన్నా కానీ త్వరగా జారదు.
ఎక్కడ కూడా కార్ జారదు. ఉమ్,
సేమ్ టైప్ ఆఫ్ పోర్షన్స్ ఇక్కడ కూడా కింద అట్లాగే ఇట్లాగే ఇక్కడ చూస్తారా?
రెండు ఆ, అవసరం లే, ఉన్నారు కదా టెనెంట్స్ ఉన్నారు కాబట్టి మనం చూడు.
అవును,
నార్త్ బయట ఒక వాష్రూమ్ అనేది కామన్.
బాగా అటాచ్డ్ కామన్ రెండు వాష్రూమ్స్
ఓకే, అంటే ప్రతి దానికి ఉంటుందండి.
ప్రతి దానికి. లోపల చూస్తారు, అటు పక్క దానికి అటు పక్క వాష్ ఏరియా, ఇటు పక్క దానికి ఇటు పక్క వాష్ ఏరియా.
ఆ,
దీనికి వాష్ ఏరియా చూపిస్తాను.
ఒకసారి ఉన్నారేమో.
ప్రసాద్
సో
ప్రసాద్ ఒక నిమిషం, ఇల్లు చూస్తున్నాను.
లొకేషన్ కూడా చూసుకోవచ్చండి.
ఏమంటాండి?
ఎవరైనా లేడీస్ లేరు కదా.
లేదు అసలు మొత్తం ఇది ఇదేమో లెవెన్ సెవెన్ బై సెవెన్ వస్తుంది, లెవెన్ బై సెవెన్ వస్తుంది ఇది.
ఓకే
ఈ కిచెన్ రూమ్ పై పక్క పోర్షన్ ఇది.
ఉమ్,
సేమ్ ఇది కూడా లెవెన్ బై లెవెన్ వస్తుంది హాలు.
ఓకే,
ఇది wash area, wash area and common washroom ఉంటుంది ఇక్కడ.
ఇది wash area.
Wash area common washroom
Okay,
like చేస్తాం.
ప్రతి దానికి కూడా మీకు రెండు వాష్రూమ్స్ ఇచ్చారు.
రెండు వాష్రూమ్స్
వాష్ ఏరియా కూడా చాలా విశాలంగా అయితే ఉన్నాయి.
సేమ్ ఇది లెవెన్ బై ట్వెల్వ్ వస్తుంది. Washroom attached washroom,
Attach washroom ప్రతిదానికి గ్రానైట్ ఏనండి.
ventilation కూడా ఏ ప్రాబ్లం లేదు మనకి, all sides ventilation.
ఇది ప్లాన్ ప్రకారం కన్స్ట్రక్షన్.
Plan
okay, గుమ్మాలు గ్రానైట్ అండి,
granite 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 framing, sun glass cupboards ఇవన్నీ.
మొత్తం గ్రానైట్.
ఇది మొత్తం గ్రానైట్. ఇన్సైడ్ ఆల్ ఫ్రేమ్స్ అన్ని గ్రానైట్ ఫ్రేమ్స్. విండోస్ కానీ ఇవి కానీ.
ఉమ్,
విండోస్ వచ్చేసరికి యూపీవీసీ ఫిన్స్టాక్ కంపెనీ.
ఉమ్,
డోర్స్ వచ్చేసరికి సన్ గ్లాస్ డోర్స్.
ఉమ్.
ప్రతి ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్.
ప్రతిది కూడా కింద మార్బుల్ వేస్తారు.
కింద మార్బుల్, మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్.
ఈ పైన మీరు ఉంటున్నారండి డబుల్ బెడ్రూమ్.
అవునండి.
ఈ గోడలన్నిటికి కూడా మీరు వాల్ tiles వేసారండి?
Tiles టైల్స్ షైనింగ్ టైల్స్ ఇవన్నీ.
ఓకే,
ఇదంతా టూ బిహెచ్కే ఫ్లాట్ ఈ ఫ్లోర్ అంతా.
మీరు ఉంటున్నారు ఇది టూ BHK.
అవును, Total two BHK flat. మొత్తం ఫ్రేమింగ్ వచ్చేసరికి టేక్ ఫ్రేమ్, డోర్ వచ్చేసరికి కూడా టేక్ వుడ్.
ఓకే, ఇది మొత్తం హాల్ అండి.
హాల్ అండి ఇదంతా. హాల్ వచ్చేసరికి eighteen by ten and half వస్తుంది hall, living hall.
Eighteen by ten and half.
Dining hall వచ్చేసరికి లెవెన్ లెవెన్ బై లెవెన్ వస్తుంది.
ఓకే, ఇది డైనింగ్, ఇది పూజా రూమ్ ఇచ్చారు.
పూజా రూమ్, ఎస్ పూజా రూమ్. పూజా రూమ్ వచ్చేసరికి మనకి seven by three and half వస్తుంది పూజా రూమ్.
ఓకే,
దీనికి కూడా విడిగా గుమ్మం teak, teak doors, teak frame ఇదంతా. Kitchen room seven by seven, open kitchen seven by seven వస్తుంది.
open kitchen ఇచ్చారు, చాలా బాగుంది.
డైనింగ్ హాల్, వాష్ ఏరియా ఇటు పక్క వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ ఏమి అటాచ్ లేదు, మొత్తం లాంగ్ వాష్ రూమ్ అది
మొత్తం కూడా వాష్ ఏరియా.
Wash area.
ఇది master bedroom sir,
Master bedroom ఇది ten by sorry eleven by twelve వస్తుంది. వాష్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్, ఇది లాంగ్ వాష్రూమ్, లాంగ్ మొత్తం almost eleven by three and half వస్తుంది.
లాంగ్. ఓకే, పెద్దది ఇచ్చారు.
ఇన్సైడ్ షింక్ కూడా ఉంటుంది, వాష్ బేసిన్.
ఓకే, ఇది
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ten and half by twelve total. ప్రతి ఒక్కటి ఇక్కడ మనకి వర్క్ స్పేస్ కూడా ప్రతి ఒక్క పోర్షన్లో కూడా ఇట్లా వర్క్ స్పేస్ ఉంటుంది. ఎవరైనా ఇంటి ఇంట్లో ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళు కూడా ప్రతి ఒక్క దానికి ఇలా విండోస్ దగ్గర వర్క్ స్పేస్ కింద ఇట్లా గ్రానైట్ ప్లాట్ఫామ్ వేసి ఉంది ప్రతి ఒక్క వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఇది.
దీనికి కూడా. ఓకే, రండి సార్. ఉత్తరం వైపు మళ్ళీ ఓ వాష్రూమ్ ఇచ్చారండి.
ఇక్కడ ఒకటి కామన్ వాష్రూమ్ ఉంది, ఒకటి కామన్ వాష్రూమ్. ఇక్కడ మనకి ఏదైనా వేసే స్టోరేజ్ పర్పస్ కూడా పైన ఉంది మనకి. ప్రతి ఒక్క పోర్షన్స్ కి ఇట్లా స్టోరేజ్ పర్పస్ ఉంది.
ఓకే,
పైన వచ్చేసరికి
పైకి వెళ్ళి ఈ ఎదురంతా కూడా ఆ, మీరు steel and
Steel steel railing మొత్తం glass glass framing with steel railing.
and glass frame చేశారు.
ఇది కింద కూడా గ్రానైట్ మొత్తం యూస్ చేసింది. దాని కింద బేస్ అంతా గ్రానైట్ యూస్ చేసాం మొత్తం.
గ్రానైట్ చేశారు. ఓకే, బాగా ఖర్చు పెట్టినట్టున్నారు సార్.
ఎస్,
ఎక్కడ ఎంతవరకు ఖర్చు పెట్టారు సార్
సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయిందండి మొత్తం కన్స్ట్రక్షన్, ఓన్లీ కన్స్ట్రక్షన్కి.
కన్స్ట్రక్షన్కి? And land cost
land cost కాదు, only land cost వేరు.
land cost మొత్తం కలిపి.
మేము ఇది ల్యాండ్ కొనుక్కొని fifteen years fifteen years అయిపోయింది మేము ల్యాండ్ కొనుక్కొని.
okay
ఇది ఓపెన్ టెర్రస్ కింద.
ఓకే, రేట్ ఎంత చెప్తున్నారు సార్?
వన్ ఎయిటీ చెప్తుంది, వన్ కోటి ఎనభై లక్షలు, ఒక కోటి ఎనభై.
ఒక కోటి ఎనభై లక్షలు. నెగోషియబుల్ ఏమైనా ఉందా సార్?
నెగోషియబుల్ మాట్లాడుతుంది, సిట్టింగ్ కూర్చుంటే మాట్లాడుతుంది. ఇదంతా సేమ్ కిందట్లాగే, కొద్దిగా వీళ్ళు వర్క్స్కి వెళ్ళారు.
ఓపెన్ ఉంటుంది.
మొత్తం సేమ్ బెడ్రూమ్ సైజ్ కింద ఎట్లా ఉందో సేమ్ అట్లాగే కిచెన్ రూమ్ కూడా సేమ్, మధ్యలో హాల్ రాదు దీనికి అంతే.
ఓకే ఓకే, సేమ్, మధ్యలో హాల్ రాదు.
ఎవరికి వాళ్ళకి వాష్రూమ్, ఇటు పక్క వాళ్ళకి ఇటు పక్క వాష్రూమ్, అటు పక్క వాళ్ళకి అటు పక్క వాష్రూమ్.
ఓకే,
పైన
ఇది వాటర్
వాటర్ ట్యాంక్ అండి ఇది. కొద్దిగా స్పేషియస్ కోసం కావాలని పైన కట్టించాం ఇట్లాగా, సిట్టింగ్ కోసం, ఓపెన్ ఎయిర్ కోసం. ఈ ట్యాంక్స్ అనేవి రెండు అండి, రెండు ట్యాంకులు.
రెండు ట్యాంకులు.
ఒకటి ఇదేమో బోర్ ట్యాంక్, ఇదేమో మున్సిపాలిటీ ట్యాంక్, రెండు ట్యాంకులు ఇవి. ఇప్పుడు ఎన్నో మనకి వాటర్ రాలేదనుకోండి మున్సిపాలిటీ వాటర్, ఇవాళ తిప్పితే రెండు వాటర్ ట్యాంక్స్ కలిసిపోతాయి. లేదు వద్దు అనుకున్నామంటే రెండు ఆఫ్ చేసేసుకుంటే రెండు విడివిడిగా ఉంటాయి.
ఓకే, సో చూశారు కదండి, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ప్రాపర్టీ రావడం జరిగింది. ఓనర్ గారు అయితే ఒక కోటి ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు. ఉండగా మనం ప్రాపర్టీ కనుక ఇస్తే నలభై వేలు రెంట్ వస్తుంది. టోటల్గా ఇచ్చుకున్నట్లయితే ఒక యాభై నుంచి యాభై ఐదు వేలు రెంట్ అయితే వస్తుంది. మనకి నూట ఇరవై ఏడు గజాలు తూర్పు ఉత్తరం కార్నర్ బిట్ అండి ఇది. రేట్ వచ్చేసేసరికి ఒక కోటి ఎనభై లక్షలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి I D number six two eight two అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. Thank you thank you for watching S B S set Nazeer.